నెల్లూరు జిల్లా జొన్నవాడలో శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్ల రథోత్సవం వైభవంగా జరిగింది. తొలుత శ్రీ గంగా కామాక్షి సమేత మల్లికార్జున స్వామివారిని అర్చకులు ప్రత్యేక ఆభరణాలు, పరిమళ పుష్పాలు, పట్టు వస్త్రాలతో అలంకరించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంగళవాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్లను విశేషంగా అలంకరించి రథంపై కొలువుదీర్చారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు రథాన్ని లాగేందుకు పోటీపడ్డారు. మహిళా భక్తులు అడుగడుగునా దేవేర్లకు కొబ్బరికాయలు, కర్పూర హారతులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. రథోత్సవం నేపథ్యంలో వీధులన్నీ భక్తులతో కిక్కిరిశాయి. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి బ్రహ్మోత్సవాల్లో భాగంగా వెండి నందివాహన సేవ వైభవంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లను పరిమళ పుష్పాలతో అలంకరించి వెండి నందివాహనంపై కొలువుదీర్చారు. అర్చకులు ప్రత్యేక పూజలు చేసి మంగళహారతులు సమర్పించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలకు భక్తులు బార్లు తీరుతున్నారు. భక్తజనం పుణ్యస్నానాలతో త్రివేణి సంగమం కిటకిటలాడుతోంది. కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. తెల్లవారుజాము నుంచే సరస్వతి ఘాట్లోని త్రివేణి సంగమం, అంతర్వాహిని సరస్వతీ నదిలో పుష్కర స్నానాలు ఆచరించారు. నదీమాతకు ప్రత్యేక పూజలు చేశారు. పుష్కరాలకు తెలుగు రాష్ట్రాలు సహా ఇతర ప్రాంతాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. పుణ్యస్నానాల తర్వాత కాళేశ్వరం ముక్తేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సరస్వతి పుష్కరాలు సోమవారంతో ముగుస్తుండటంతో భక్తుల తాకిడి మరింత పెరిగింది. దీంతో రహదారులపై భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కాళేశ్వరానికి చేరుకున్నారు. హెలికాప్టర్లో కుటుంబ సమేతంగా సరస్వతి పుష్కరాలకు చేరుకున్నారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు మంత్రి శ్రీధర్ బాబు, అధికారులు స్వాగతం పలికారు. త్రివేణి సంగమం వద్ద గవర్నర్ దంపతులు పుష్కర స్నానం ఆచరించారు. అనంతరం ముక్తేశ్వర స్వామిని దర్శించుకున్నారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వేసవి సెలవులు ఆదివారమూ కావడంతో భక్తుల సంఖ్య పెరిగింది. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోయాయి. శిలాతోరణం వరకు బార్లు తీరారు. స్వామివారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతోంది. భక్తుల రద్దీ పెరిగిన క్రమంలో శ్రీవారి ఆలయ ప్రాంతం, మాడవీధులు, గదులు కేటాయించే కార్యాలయాలు, అన్నప్రసాద కేంద్రం, అఖిలాండం, లడ్డు కాంప్లెక్స్, లేపాక్షి, రాంబగీచా కూడళ్లు భక్తులతో కిటకిటలాడాయి. స్వామివారిని తొంభై వేల రెండు వందల పదకొండు మంది భక్తులు దర్శించుకోగా నలభై మూడు వేల మూడు వందల నలభై ఆరు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకలతో శ్రీవారి హుండీకి మూడు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు ఆదాయం సమకూరిందని తితిదే అధికారులు తెలిపారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద గోవింద.
శ్రీశైలం మల్లన్న క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారము వేసవి సెలవులు కావడంతో భక్తులు మొక్కులు తీర్చుకునేందుకు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుండే భక్తులు పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూలైన్లలో బార్లు తీరారు. స్వామివారి అమ్మవారి దర్శనానికి సుమారు మూడు గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీ దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో రామారావు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశ.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. మాస శివరాత్రి పురస్కరించుకుని ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ పూజలు నిర్వహించారు. వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు ఆదివారము కావడంతో ఆలయానికి భారీగా తరలివచ్చారు భక్తులు. తెల్లవారుజాము నుంచే ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. కోడె మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ఆలయ అర్చకులు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. రద్దీ నేపథ్యంలో సోమవారం కూడా భక్తులను లఘు దర్శనానికి మాత్రమే అనుమతిస్తారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఈవో వినోద్ రెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు. బాసర సరస్వతి అమ్మవారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారము వేసవి సెలవులు కావడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానం ఆచరించిన భక్తులు ప్రత్యేక అక్షరాభ్యాస మండపంలో తమ చిన్నారుల చేత అక్షర శ్రీకారం, కుంకుమార్చన పూజలు చేయించారు. శ్రీ జ్ఞాన సరస్వతి, మహాకాళి మహాలక్ష్మి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బార్లు తీరారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైయున్న భక్తుల కొంగు బంగారం దుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆలయ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. పెరిగిన భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని వీఐపీ దర్శనాల సమయంలో మార్పులు చేసింది. ఇక నుంచి ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు వీఐపీ దర్శనాలు నిలుపుదల చేస్తున్నట్టు ఆలయ ఈవో సీనా నాయక్ తెలిపారు. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల మధ్య అమ్మవారికి మరో నైవేద్య సమర్పణ, ఆలయ శుద్ధి కార్యక్రమాలు ఉంటాయన్నారు. నైవేద్య సమయంలో దర్శన విరామం వలన పసిపిల్లలు, వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బందులు పడ్డం గమనించి ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆయన తెలిపారు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పది వరకు నాలుగు క్యూ లైన్ల ద్వారా అమ్మవారి దర్శనం చేసుకోవచ్చని వెల్లడించారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు వీలైనంత వరకు వీఐపీల దర్శనాల షెడ్యూల్ పెట్టుకోవద్దని విజ్ఞప్తి చేశారు. అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో సత్యదేవుని రథసేవ ఘనంగా జరిగింది. సత్యదేవుడు అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకొచ్చి టేకు రథంపై వేంచేయించారు. స్వామి అమ్మవార్లకు పూజలు చేసిన అనంతరం పండితులు రథసేవ ప్రారంభించారు. రథంపై ఆలయ ప్రాకారంలో మూడుసార్లు సేవ నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు నీరాజనమిచ్చి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు ఆదివారము కావడంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. దీంతో మెట్లుదారి మార్గం కూడా రద్దీ నెలకొంది. స్వామివారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బార్లు తీరారు. భక్తులు తమ కోర్కెలు తీరాలని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు మూడు గంటలు, ప్రత్యేక దర్శనానికి రెండు గంటల సమయము పడుతోంది. ప్రసాద విక్రయశాల, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమండపం, కొండ కింద విష్ణు పుష్కరిణి, కార్ పార్కింగు, బస్టాండ్లో భక్తుల రద్దీ నెలకొంది.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలోని ధ్రువమూర్తుల చిత్రాలపై రామాలయానికి కాపీరైట్స్ లభించాయి. ప్రధాన కోవెలలో సీతారామ లక్ష్మణ స్వాముల విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇందులో అలంకరణతో ఓ ఛాయాచిత్రం, అలంకరణ లేకుండా మరో చిత్రము కనిపిస్తూ ఉంటాయి. కాపీరైట్స్ నిబంధనల ప్రకారం ఇక నుంచి రామాలయ అధికారుల అనుమతి తీసుకున్న తర్వాతే ఈ ధ్రువమూర్తుల చిత్రాలను ముద్రించాల్సి ఉంటుంది. వాటి విక్రయాలకు కూడా అధికారుల అనుమతి తప్పనిసరి. ఈ విషయంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలు అనివార్యమని ఆలయ కార్యనిర్వహణాధికారి రమాదేవి తెలిపారు. జూన్ ఇరవై తర్వాత నుంచి అమల్లోకి వచ్చే ఈ నిబంధనలు పదేళ్ల పాటు వర్తిస్తాయి. ఆర్థిక, వ్యాపారపరమైన లావాదేవీల్లో ఈ చిత్రాలను ఉపయోగించుకోకూడదన్న ఉద్దేశంతోనే కాపీ హక్కులు పొందామని ఆలయ కార్యనిర్వహణాధికారి రమాదేవి తెలియజేశారు. అయోధ్య శ్రీరామ మందిరం మరోసారి భారీ స్థాయిలో విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవానికి సిద్ధమవుతోంది. బాలక్రామ్ పరిసరాల్లో ఏడు విగ్రహాలతో పాటు మొదటి అంతస్తులో రామ్ దర్బార్, శ్రీరామ మందిరం చుట్టూ ఉండే మందిరాల్లో విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ జూన్ మూడు నుంచి ఐదు వరకు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నట్టు చెప్పారు ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షులు నృపేంద్ర మిశ్రా.
और तीन तारीख से पूजा जब शुरू होगी तो जो एक प्रतिष्ठान का कार्यक्रम होता है और एक गर्भगृह में उसकी उनकी स्थापना भगवान की होगी, वह पाँच जून को हो जाएगी। तो इस प्रकार प्रमुख मंदिर का निर्माण कार्य पूरा हो जाएगा। इसी के साथ पाँच जून को ही कुल मिलाकर जो अन्य छोटे मंदिर बने हैं, एक तो वो सात मंदिर हैं जो कि मर्यादा पुरुषोत्तम के सामाजिक समरस समरसता की दृष्टि से प्रमुख हैं। इसमें महर्षि वाल्मीकि जी, जिनकी रामायण हम आप जानते हैं, जिन्होंने उस कार्यकाल में समय व्यतीत किया है, उनकी मूर्ति है, अगस्त्य मुनि की मूर्ति है, अहिल्या जी की है, सबरी माता की है, निषाद जी की है, वशिष्ठ जी की है। तो ये मूर्तियां जो सात हैं, इनका भी कार्य पूर्ण हो गया है और इनकी भी पूजा प्रतिष्ठा पाँच जून को होगी। और जो परकोटा है, जो मंदिर के चारों तरफ लगभग एक दशमलव चार किलोमीटर के सरकमफ्रेंस में है, उस परकोटा में छह मंदिर हैं। वो जो छह मंदिर हैं उसमें दुर्गा माता हैं, अन्नपूर्णा जी हैं, हनुमान जी हैं, गणेश जी हैं, शिव जी हैं और सूर्य भगवान हैं। तो इनकी मूर्तियां भी अब स्थापित हो जाएंगी, वो आ गई हैं। इनकी भी पूजा प्रतिष्ठा पाँच जून को हो जाएगी। तो इस प्रकार चौदह मंदिर पाँच जून को उनकी पूजा प्रतिष्ठा पूरी होगी।
అయోధ్య రాముణ్ణి దర్శించుకునేందుకు ప్రతిరోజు డెబ్బై ఎనభై వేల నుంచి లక్ష మంది భక్తులు వస్తున్నారు. అయోధ్య బాలక్రామ్తో పాటు ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ గావిస్తున్న విగ్రహాలను, మందిరాలను భక్తులు దర్శించుకోవచ్చు. కానీ శ్రీరామ మందిరం మొదటి అంతస్తులో ఉండే రామ్ దర్బార్ దర్శనానికి మాత్రం భక్తులకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఆన్లైన్లో పాసులు తీసుకోవాల్సిందేనంటున్నారు నృపేంద్ర మిశ్రా.
जो भूतल है इसमें तो किसी प्रकार की संख्या की रुकावट नहीं है, केवल एक समय राशनिंग है कि एक निश्चित समय पे भगवान का मंदिर खुलता है और रात्रि को बंद होता है। उस समय तक जितने लोग जा सकते हैं दर्शन करते हैं। लगभग एक लाख प्रतिदिन जा रहे हैं, पाँच करोड़ से ज़्यादा लोग दर्शन कर चुके हैं। लेकिन जो प्रथम तल है उस पर कुछ सीमा है, क्योंकि प्रथम तल पे जो पूरी स्पेस है वो भी कम है, फिर सीढ़ियों से चढ़ करके जाना है, तो हमें ये ध्यान रखना होगा कि सीढ़ियों पे कितना वेट एक समय पे आए। तो उस दृष्टि से लगभग सात सौ पचास से एक हज़ार व्यक्ति प्रथम तल पे दर्शन कर सकेंगे। अन्य मंदिर तो भूतल पे ग्राउंड फ्लोर पे सभी हैं, उस पे तो कोई रिस्ट्रिक्शन नहीं होगा। लेकिन केवल राम दरबार के लिए फिर यह व्यवस्था की गई है कि ऑनलाइन लोग पास अपना बनवा लें, पास की कोई फीस नहीं है, और पास बनवा करके जिनको पास मिल जाएगा, ये वो खुला हुआ व्यवस्था है। जैसे ही वो सीमा जो है पार होने के पहले ही पास बनना बंद हो जाएगा, तो जिन्हें पास मिलेगा वो वहां दर्शन के लिए जा सके।
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.